Get ready N T R fans, Devara Dandora ఇంకా పూర్తవ్వలేదు. టార్గెట్ కాస్త పెద్దగా ఉంది. ఇండియా దాటి ప్రపంచ యాత్రకు బయలుదేరాడు మన తారక్. ఇప్పటికే జపాన్లో దేవర మానియా స్టార్ట్ అయింది. ట్రిపుల్ ఆర్తో అద్భుతం చేసిన జూనియర్ ఎన్టీఆర్ చాలా గ్యాప్ తర్వాత ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో చేసినటువంటి సినిమా దేవర. ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు కొరటాల శివ భారీ స్థాయిలో తెరకెక్కించిన భారీ పాన్ ఇండియా చిత్రం ఇది. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంచనాలను పెంచుకుంటూ వచ్చినటువంటి దేవర అనుకున్నంత కాకపోయినా మంచి కలెక్షన్లు సాధించి ఎన్టీఆర్కు మెమరబుల్ హిట్ను అందించింది. రాజమౌళితో సినిమా చేస్తే నెక్స్ట్ ఎంత పెద్ద హీరో అయినా ఫ్లాప్ సినిమా చూడాల్సిందే అన్నటువంటి సెంటిమెంట్ను బ్రేక్ చేస్తూ దేవర సినిమా విజయ పతాకం ఎగరేసింది. ఇక ఈ సినిమాలో డ్యూయల్ రోల్లో సోలో పర్ఫార్మెన్స్లో ఎన్టీఆర్ కెరీర్లోనే రికార్డు గ్రాసర్గా నిలిచి దుమ్ము లేపింది. ఇండియాలో అదరగొట్టినటువంటి తారక్ మూవీ ఇక ఫారెన్లో దుమ్ము రేపడానికి రెడీ అవుతోంది. భారీ కలెక్షన్లే టార్గెట్గా తారక్ పక్కా ప్లాన్తో గ్యాప్ తీసుకొని మరీ జపాన్లో ఎంటర్ ఇవ్వబోతున్నాడు. దేవర సినిమాను మేకర్స్ ఇప్పుడు జపాన్లో కూడా రిలీజ్కి సిద్ధం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. జపాన్లో ఈ సినిమాను ఈ మార్చ్ ఇరవై ఎనిమిదిన గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమాను జపాన్లో పెద్ద ఎత్తున రిలీజ్ చేయడంతో పాటు ప్రమోషన్లు కూడా భారీ ఎత్తున నిర్వహించాలని మూవీ టీం ప్లాన్ చేసిందట. అందులో భాగంగా ఎన్టీఆర్ కూడా ఈ సినిమా ప్రమోషన్స్ కోసం అక్కడికి వెళ్ళనున్నట్టు తెలుస్తోంది. జపాన్లో ఎన్టీఆర్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గతంలో రజనీకాంత్కు అంత క్రేజ్ ఉండగా మధ్యలో బాహుబలి సినిమాతో ప్రభాస్ ఆ క్రెడిట్ను కొట్టేశాడు. ఆ తర్వాత ప్రభాస్కు అటు ఇటు సమానంగా క్రేజ్ను ఎన్టీఆర్ జపాన్లో సాధించాడు. ఎన్టీఆర్కు సంబంధించినటువంటి చిన్న చిన్న కటౌట్లతో పాటు మన హీరోల బొమ్మలు, టాటూలు ఇలా రకరకాలుగా జపాన్ ప్రజలు తమ అభిమానం చాటుకుంటుంటారు.